ముఖ్యమంత్రి ఉండగా kcr సభకి ఎందుకు వచ్చింది?
మా ముఖ్యమంత్రి నెత్తి బురద కొట్టిండు మాకు.
ఎట్లా బురద కొట్టిండు?
లక్షల భూములు పేదల భూములు గుంజుకుంటున్నాడు, వాళ్ళకు ఒక పైసా పరిహారం ఇస్తలేడు.
అక్కడ రైతులు కానే కారట కదా, వాళ్ళు తిరగబడితే చేసేటోళ్ళు.
అటు రైతులు వాళ్ళకి తిరగబడ్డారు, రైతులు తిరగబడ్డారు వీళ్ళు చెప్తున్నారు. రైతులు కంప్లీట్గా 100% రాంగ్ ఉన్నారు. మంచి మంచి ఒడ్లు పండే భూములు, పల్లి పండే భూములు కంచెగాడిదలు వేస్తారని చెప్తాడు నా సీఎం. అక్కడ పోయి చూస్తే తెలుస్తుంది సీఎంకి ఏం నడుస్తుంది, ఏం చేస్తుంది. మా ఊరు పక్క మా బొంబ్రస్పేట మండలం, మా బొంబ్రస్పేట మండలంలో ఉన్నారు లక్షర్ల.
మీ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి అయిండు, మీకు ఆనందం ఉండాలి కదా.
అవును, కానీ ఆనందం లేదు కదా మాకు. ఆరాటం ఉంది, ఆనందం ఏం లేదు. మాకు చేసింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు.
అంతేనా?
మా భూముల్లో బల్లీలు పడతాయంటే అని చెప్తాడు ఆయన సీఎం గారు. మా తర్వాత వరి చేనులు, ఒడ్లు, పల్లీలు అన్ని మంచి కాస్త అయితే మావి, మంచి భూములు మావి. ఈసారి ఏమో తొండలు పట్టే భూములు అని చెప్తాడు ఆయన. ఆయన వ్యవసాయం చేసిండా లేదా ఆయనకే తెలుసు, కానీ మేము వ్యవసాయం చేసే వాళ్ళం చెప్తున్నాం మేము.
ఆయన రైతు బిడ్డనేనట కదా, రైతు బిడ్డనేనంట కదా,
ఏమండి, రైతు బిడ్డ మరి రైతు బిడ్డ భూములు, రైతుల భూములు గుంజుకుంటున్నాడు.
అంతేనా?
మంచి కాస్త భూములు గుంజుకొని వాళ్ళకి ఏదో ఫార్మసీ కడతా అని చెప్పి అంత ఏ ఫార్మసీ కడుతున్నాడు అంటే అది ఏది మందుల ఫార్మసీ కట్టి మంది నన్ను సావానికి చేస్తున్నాడు ఆయన.
మరి ఇంకో 5 ఏళ్ళు ఉంటా అంటుండ్రు కదా,
ఆ 5 ఏళ్ళు కాదు, ఉన్న ఏళ్ళు సరిగ్గా చేసుకోమని 5 ఏళ్ళు ఇడిచిపెట్టు. అక్కడ ఉన్న పీరియడ్ చేసుకుంటే సంతోషం, ఆ 5 ఏళ్ళు ఇడిచిపెట్టు.
అంతేనా? అంతేనా? మరి మీ ముఖ్యమంత్రి ఏమన్నారా? కొడంగల్కి వెళ్ళొచ్చిర్రు,
మేడం, మేము ఇక్కడ రావడానికి ఒక రీజన్, పెద్ద రీజన్ ఉంది మేడం. నాతో పాటు చాలా వేలాది మంది ఇక్కడ వస్తున్నారు.
కొడంగల్ నుంచి.
కొడంగల్ నుంచి వేలాది మంది వస్తున్నారు మేడం. ఎందుకు వస్తున్నారంటే ఆయన అరాచకాలు చూడలేక వస్తున్నారు.
కొడంగల్ మనిషి, కొడంగల్ అరాచకాల తెలంగాణలో.
అవును మేడం, వాళ్ళన్న తిరుపతి రెడ్డి ఉన్నాడు, ఎలాంటి ఒక చిన్న పదవి లేదు. ఆయన పోలీస్ ఎస్కార్టు అన్ని రాజా మర్యాదలు చేస్తున్నారు. ఇంకొకటి భూముల దౌర్జన్యం కానీ, రైతుల మీద ఎలాంటి 6 గ్యారెంటీలు ఇవ్వడం కానీ, ఈ రైతు బంధు కానీ, ఎలాంటిది ఏం సొంతం కొడంగల్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఏమనంటే కేసులు పెట్టడము, దౌర్జన్యాలు చేయడం జరుగుతుంది మేడం. ఈ సొంతం ఒక సీఎం అయి ఉండి అతను కన్సెషన్ చేయడం చాలా ఘోరంగా అంటే ఘోరం మేడం. ఒక సీఎం కాన్స్టిట్యూన్సీ నుంచి వందలాది మంది సభకు తరలి వస్తుంటే kcr మీద ఎన్నలేని అభిమానంతోనే వస్తున్నారు మేడం. ఎందుకంటే kcr ఉన్నప్పుడు రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ప్రతి ఒక్కటి అన్ని సంక్షేమ పథకాలు మాకు అందినాయి. కానీ ఈరోజు అందకపోవడము, ఆయన చేసేటువంటి దురదృష్టకరమైన కార్యక్రమాలు చూసి ఎవరు ఓరుస్తలేరు మేడం. దాన్ని బట్టి ఈరోజు kcr సభ కూడా చాలా పెద్ద మొత్తంలో విజయవంతం చేయాలని, అలాగే మా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు మాకు ఇంతకుముందు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయనకు ఎప్పుడు మేము వెన్నంటుండి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మంచి విజయం తీసుకొస్తామని అనుకుంటున్నాం మేడం మేము.